హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. వెదర్ చూసారా ఎంత చల్లగా ఉందో? ఫుల్ వాన కొడుతుంది నైట్ నుంచి. నైట్ స్టార్ట్ అయిందంటే ఇంతవరకు అయితే తగ్గలేదు. ఇది ఈవినింగ్ తీసిన నేను వ్లాగ్, థర్స్డే రోజు. వెనస్డే రోజు నైట్ స్టార్ట్ అయింది వాన. మార్నింగ్ నుంచి అయితే తగ్గలేదు అస్సలు. చల్లగాలి వస్తుంది, విపరీతంగా చలి పెట్టింది. మేము మార్నింగ్ నుంచి అయితే ఇంతవరకు బయటికి రాలేదు. ఇప్పుడే పని అంతా అయిపోయిన తర్వాత అయితే వచ్చిన. మా బావ అయితే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే డ్యూటీకి వెళ్ళింది. తుఫాన్ వచ్చినా కూడా మా బావ అయితే డ్యూటీకి వెళ్ళాల్సిందే, తప్పదు. ఇంకా ఈవినింగ్ పని అంతా అయిపోయిన తర్వాత మంచిగా చక్కగా ఇదైతే ఒకటి అంటుపెట్టి అయితే ఇంట్లో ఉంచిన. ఇది అంటే సాంబ్రాణి అనుకుంటా, నాకు దీని పేరైతే తెలియదు, మీషోలో తీసుకున్నా. దీని స్మెల్ అయితే బాగుంటుందని తెలుసు నాకు, అందుకనే మీషోలో కనిపించగానే తీసేసుకున్నా, పేరు కూడా చదవలేదు. ఇట్లా ఇల్లంతా నీట్గా ఉన్నప్పుడు మంచిగా పనంతా వేసుకున్నాక ఒకటి అంటు పెట్టుకొని ఇల్లంతా పొగ స్ప్రెడ్ చేసి ఒక దగ్గర పెట్టేస్తా. దాని నుండి వచ్చే పొగకి స్మెల్కి మనసుకి ఎందుకో ప్రశాంతంగా అనిపిస్తుంది. వీక్లీ టూ త్రీ టైమ్స్ అయినా వేస్తా, అట్లా డైలీ చేయను. ఒక టూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నా, మంచిగా అనిపిస్తుంది దీని స్మెల్. పొద్దున్న నుంచి అయితే ఇవాళ టీ కూడా తాగలేదు. వానకి బయటికి వెళ్తే వెళ్ళే ప్రసక్తే లేకుండే, పిల్లలతోని పాలు కూడా లేకుండే ఇంట్లో. అందుకనే మా బావ రాగానే ఫస్ట్ పాల ప్యాకెట్ అయితే తెప్పించుకున్నా. ఇంకా ఇంట్లో మటన్ పలావ్ చేస్తా అంటే కూడా అది కూడా తీసుకొస్తానని చెప్పి తీసుకొచ్చిండు. ఇంకా ఇంట్లో చా చాలా వరకు సరుకులు అయిపోయినాయి అంటే అన్నీ తీసుకొచ్చేసిండు. ధనియాలు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర అవన్నీ తీసుకొచ్చిండు. ఇంకా అవన్నీ అయితే వేంపి అయితే పడితే నాకు హెల్ప్ చేస్తా అన్నాడు. ఫుల్ హెడేక్ ఇవాళ, వాన పడడం, చలి పెట్టడం, పైగా ఇంట్లో పాలు కూడా లేకపోవడం. మా బావ వచ్చేసరికి అయితే ఫుల్ హెడేక్ వచ్చింది నాకు. పప్పుచారుతో, పైగా పప్పుచారుతో ఈ వెదర్కి అయితే అస్సలు అన్నం తినాలనిపించలేదు. ఇంకా రాగానే చెప్తానైతే ఫస్ట్ పాలు అవన్నీ తీసుకొచ్చిండు. సరేలే వేడివేడిగా మటన్ పలావ్ చేసుకుందాము, ఈ వెదర్కి బాగుంటుందని అయితే చెప్పిండు. అమ్మయ్య అనుకున్నా నేనైతే. ఫస్ట్ పాల ప్యాకెట్ తీసుకురాగానే స్టవ్ మీద పెట్టేసి పని అయితే చేసుకుంటున్నా. ఇక ఏది ఉన్నా లేకపోయినా daily two tea two times అయితే నాకు టీ ఉండాల్సిందే కంపల్సరీగా. ఇవైతే మక్కలు, బొబ్బరి గుడాలు, శనగ గుడాలు, పెసర్లు అని చెప్పి ఎక్కువ వేసుకొని తింటారు ఎక్కువ మంది. కానీ మక్క గుడాలు మా సైడ్ అయితే ఎవరైనా ట్వంటీ ఫస్ట్ కానీ పురుడు కానీ జరిగితే మక్కలును అనుములు అనుకుంటా, అనుములు రెండు మిక్స్ చేసి గుడాలు వేస్తారు. ఇంకా మా బావ అయితే గట్క చేసుకుందామని అయితే మక్కలు తీసుకొస్తే ఒకసారి వెంటనే నానబెట్టేసుకొని ఉడకబెట్టి మంచిగా వేంపి పోపు పెట్టి అయితే ఇచ్చిన. ఇస్తే మా బావకి టేస్ట్ బాగా నచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా తీసుకొచ్చి నానబెట్టమంటే నానబెట్టేసిన. నైట్ అంతా నానినా కూడా ఏం పర్లేదు, అవి పొద్దున్న తొందర ఉడుకుతాయి, ఎందుకంటే ఫుల్ గట్టిగా ఉంటాయి. ఎంత నానితే అంత తొందర ఉడుకుతాయి అన్నమాట. వీలైతే ఇప్పుడు, లేదంటే మార్నింగ్ అయినా చేస్తానని అయితే పక్కకు పెట్టేసిన. టీ అయితే పెట్టేసుకున్నా. గరం మసాలా రెడీ అయిపోయిందని చూపిస్తున్నాడు మా బావ. అట్లనే ధనియాల పౌడర్ కూడా పట్టేసిండు. ఎప్పుడో ఒకసారి మనసు పడితే అయితే మంచిగా హెల్ప్ చేస్తాడు, లేదంటే ఎటున్న పుల్ల తీసి అయితే అటు పెట్టాడు. పనంతా నువ్వే చేయాలి చెయ్యి అంటాడు. కానీ ఎప్పుడో ఒకసారి ఎట్లా బాగా హెడేక్ ఉంది, హెల్త్ సపోర్ట్ చేస్తలేదు అన్నప్పుడైతే కొంచెం సపోర్ట్ చేస్తాడు. చాలే ఆ మాత్రం సపోర్ట్ చేసినా ఎంతో మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ టీ అయితే రెడీ అయిపోయింది. మంచిగా బ్రెడ్ ముంచేసుకొని అయితే తింటున్నా నేను. మీకు ఎవరికైనా ఇట్లా టీ బ్రెడ్ తినడం అంటే ఇష్టమా? నాకైతే ఫుల్ ఇష్టం. మా బావకి చెప్పినా చెప్పకపోయినా మార్కెట్కి వెళ్తే ఇట్లా బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకో. బ్రెడ్ ప్యాకెట్ అంటే బ్రెడ్ ప్యాకెట్ కాదు, బన్స్ ప్యాకెట్. ఇవి చిన్న చిన్న బన్స్ అంటేనే ఇష్టం. బ్రెడ్ అయితే అస్సలు తినను మళ్ళీ అందులోకి. మా బావ అయితే పులావ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామని అయితే ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసేలోపు నేను పుదీనా, కొత్తిమీరకైతే కట్ చేసి పెట్టేసా హెల్ప్ చేద్దామని. ఇంకా స్టార్ట్ చేసేసిండు ప్రాసెస్. మటన్ అయితే అస్సలు ఉడకదు కదా డైరెక్ట్గా వేస్తే. దాన్ని అయితే ఫస్ట్ ఒక ఎయిట్ టు టెన్ విజిల్స్ పెట్టేసుకోవాలి. కుక్కర్ ఉంటేనైతే ఈజీగా అయిపోతుంది. ఇంకా కుక్కర్ కనుక లేకపోతే డైరెక్ట్ వండాలనుకుంటే మాత్రం ఫుల్ టైం పడుతుంది. కుక్కర్ ఉంటేనైతే ఒక ఎయిట్ టు టెన్ విజిల్స్ పెట్టేస్తే ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోతుంది. దాని తర్వాత బిర్యానీ అయినా పులావ్ అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫస్ట్ ఆయిల్ వేసి దాంట్లో బగారాకులు, చెక్క అవన్నీ వేసి అయితే ఆనియన్స్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి అయితే మిక్స్ చేస్తున్నాడు మా బావ. మిక్స్ చేసిన తర్వాత కర్రీ వేసేసి కొద్దిసేపు పచ్చివాసన పోవాలని అయితే దాన్ని అట్లా వదిలేసిండు. తర్వాత వాటర్ వేసి విజిల్స్ పెట్టుకొని అయితే ఒక టెన్ టెన్ విజిల్స్ అయినా రావాలి మ్యాక్సిమం, వస్తేనే అది మెత్తగా అవుతుంది. ఈలోపు అయితే నేను ట్యాబ్లెట్ వేసుకొని అయితే టీ బ్రెడ్ కూడా తినేసిన, కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నా.
ఉడికిపోయింది మటన్, పక్కకు తీసేసుకొని మళ్ళీ అదే బాండిలో ఆయిల్ వేసేసుకొని మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా మటన్ పలావ్ కానీ బిర్యానీ కానీ ట్రై చేస్తారా? నేనైతే చికెన్ బిర్యానీ అయితే ఫాస్ట్గా వేసేస్తా, కానీ ఈ మటన్తోనైతే ఇదంతా ప్రాసెస్ అయితే నాకు అస్సలు నచ్చదు. మా బావ అయితే ఇంట్రెస్టింగ్గా చేస్తాడు దీన్ని. చికెన్ బిర్యానీ అయితే కూర వండినంత ఈజీగా అయితే చేసేస్తా, ఎప్పుడు చేయమంటే అప్పుడు. కానీ మటన్ ఎందుకు బాగా పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది నాకు, అందుకే నేను అస్సలు చేయను. ఇంకా మా బావనే చేస్తాడు. ప్రాసెస్ చూస్తున్నారు కదా, ఈజీగానే ఉంటుంది. పుదీనా కొత్తిమీరకు ఇంతగానం ఎందుకని మా బావ అంటుండు, వేస్తేనే కదా పులావ్కి టేస్ట్ అని నేను అంటున్నా. మొత్తానికైతే మొత్తం వేసేసిండు. అంటే బిర్యానీ లాగా అనుకుంటున్నాడు, మళ్ళీ పైనుండి వేయాల్సింది ఏమి ఉండదు కదా పులావ్లా. ఒక్కసారి అన్నీ వేసేసి రైస్ ఉడికించేయడమే కదా, బిర్యానీ లాగా పైన వేస్తారేమో అన్నట్టుగా ఆయన అంటుంటే లేదు లేదు మొత్తం వేసేయని అయితే నేనన్నా వేసేసిండు. ఇంకా మీరు ఎప్పుడైనా ఇట్లా మటన్ పులావ్ ట్రై చేశారా ఇంట్లో? ఇలాంటి మంచిగా వాన కొడుతున్నప్పుడు చల్లగా గాలి వస్తున్నప్పుడు అయితే ఖచ్చితంగా ఏదన్నా ఒకటి స్పెషలే తినాలనిపిస్తుంది. నార్మల్గా ఇంట్లో ఉన్న పప్పు కూరగాయల కూరను ఇట్లాంటివి ఉంటేనైతే అస్సలు తినాలనిపించదు. బయట చల్లగా ఉన్నది, వెదర్ చేంజ్ అయింది అంటే మాత్రం మనం కూడా చేంజ్ అవుతాం ఆటోమేటిక్గా. ఏదైనా డిఫరెంట్గా తినాలనిపిస్తుంది నాకైతే. మీకు కూడా అలానేనా? అన్నీ మసాలాలన్నీ వేసాకనైతే పెరిగేసి ఒక లెమన్ అయితే వండుతున్నాడు. ఇక్కడ నేను already three three glasses rice అయితే కడిగి పక్కన పెట్టిన. త్రీ గ్లాస్ రైస్ పక్కన పెట్టేసిన కాబట్టి అవి ఆల్రెడీ నానినాయి కాబట్టి గ్లాస్కి వన్ అండ్ హాఫ్ చొప్పున four and half glass water అయితే వేస్తున్నాడు మా బావ. ఒకవేళ బియ్యం నానకపోతే బాగా పాత బియ్యం అయితే గ్లాస్కి టూ గ్లాసెస్ వేసుకున్నా ఏం కాదు, కానీ నేను ఆల్రెడీ ముందే ఇక్కడ నానబెట్టేసిన బియ్యం, అందుకనే గ్లాస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ అయితే వేసేసిండు. ఇంకేం లేదు, ఇంకా ప్రాసెస్ అయితే అయిపోయినట్లే. బియ్యం వేసినాక టూ విజిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. కుక్కర్లోనే టూ విజిల్స్కి రెడీ అయిపోతుంది పలావ్.
చూడండి, ఇక్కడ వేడి వేడి పలావ్ అయితే రెడీ అయింది. రెడీ అయిపోయింది వేడి వేడి పులావ్. చాలా బాగుంది టేస్ట్. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పులావ్ అయితే టేస్ట్ సూపర్గా ఉంది.